Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే మార్చి 16 నుండి 31వ తేదీ వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ మార్చి 16 నుంచి 31 వరకు కూడా మీ యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశిలోనే శని, శుక్రు, కుజుల సంచారం జరుగుతుంది. అలాగే ద్వితీయంలో రాహు, రవి, బుధుల సంచారం, తృతీయంలో గురువు, అలాగే అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది. ఇక ఈ 16 నుంచి 31 వరకు కూడా మూడు మూడు గ్రహాలు ఒకే ఇంట్లో ఉండడం అనేది కొంతవరకు కూడా మంచి ఎఫెక్ట్ ఇస్తుందా అంటే కొన్ని విషయాల్లో మంచి ఎఫెక్ట్, కొన్ని విషయాల్లో చెడు ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనం ఫస్ట్ హౌస్ విషయానికి వస్తే ఫస్ట్ హౌస్లో శని, శుక్రుడు, కుజుడు ఉన్నారు. కుజుడు 10, 3 స్థానాల అధిపతి, శని మీ 12 మీ రాశి అధిపతి, అలాగే శుక్రుడు 9, 4 స్థానాల అధిపతి. వీళ్ళు ముగ్గురు కలవడం వలన ఏంటంటే కొంతవరకు పర్సనల్ లైఫ్ పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంతవరకు ఎంతో బాగా అర్థం చేసుకునే భర్త లేకపోతే భార్య అపార్థం చేసుకోవడం, లేకపోతే మనం ఇష్టపడే వాళ్ళు, మన అఫైర్స్, ఇలాంటి విషయాల్లో బాగా నలగడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్ పరంగా కొంతవరకు డిస్టర్బెన్స్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఫిజికల్గా కూడా కొంతవరకు గొడవల దాకా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పర్సనల్ లైఫ్ని చాలా బ్యాలెన్స్డ్గా, చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళకపోతే మాత్రం చాలా కష్టంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అష్టమంలో కేతు ఉండడం వలన దగ్గర దాకా వచ్చి పనులు ఆగిపోవడం ఇలాంటి ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు డైలీ కూడా భగవంతుడు ఆరాధన చేసుకునే అలవాటు కుంభరాశి వారు చేసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రొఫెషనల్ లైఫ్ పరంగా మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీ ఇంటెలిజెన్స్ అనేది ఉపయోగపడుతుంది. వ్యాపారాలు చేసినా, ఉద్యోగాలు చేసినా, గవర్నమెంట్ సెక్టార్ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, విదేశాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే రిజిస్ట్రేషన్లు, రియల్ ఎస్టేట్ రంగం, అమ్మడం, కొనడం ఇలాంటి వాటికి సంబంధించిన విషయాలు కావచ్చు, అన్నిటిలో కూడా మీ ఇంటెలిజెన్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. దాన్ని అన్ని రకాలుగా చక్కగా యూజ్ చేసి మంచి స్థాయికి వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. మీరు పెట్టుకున్న టార్గెట్లన్నీ కూడా కరెక్ట్గా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా ద్వితీయంలో రాహు, రవి, బుధుడు ఉండడం వలన ఆ కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ద్వితీయంలో రవి, రాహు, బుధులు కలిసి ఉంటే అది ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా రవి బలం మీద డిపెండ్ అవుతుంది. రవి కనుక మీకు బలంగా ఉంటే వ్యక్తిగత జాతకంలో ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఎప్పటి నుంచో తీరని కొన్ని కొన్ని పనులు అనమాట. అంటే ఈ పొలం అమ్మేద్దాం, లేకపోతే ఈ ఇల్లు అమ్మేద్దాం, లేకపోతే ఏదైనా సరే మారుద్దాం, జీవితాన్ని మార్చే విషయాల మీద ఫోకస్ పెడదాం అనుకున్నప్పుడు అవి ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. అది రవిబలం ఉంటే. అంటే రవిబలం ఎవరికి ఉంది ఎవరికి లేదంటే, రవిబలం ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఆత్మశక్తి ఉంటుందన్నమాట. రవిబలం ఉంటే వాళ్ళు ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎలాగోలా ఆ కష్టాన్ని ఎలా వదిలించుకోవాలని ఆలోచిస్తారు. ఆ కష్టాన్ని అంతు చూసేదాకా వదలరు అనమాట. రవిబలం లేదంటే వాళ్ళు ఏంటంటే ఇక కష్టం వచ్చిందంటే బాబోయ్ నాకు వచ్చేసింది కష్టం, నేను ఏమీ చేయలేను, ఇక నా పని అయిపోయింది, ఎవరైతే మనకు కష్టం తెచ్చారో వాళ్ళని ఓ తిట్టడం అనమాట. వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు బాగుపడకూడదు, ఇలా తిట్టుకోవడం. వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ గురించి వాళ్ళు మమ్మల్ని ఇలా నాశనం చేశారు, గతంలో వాళ్ళకి ఎంతో చేసాం, ఈ పెట్టాం అవి పెట్టామని వాళ్ళు చేతకాలని వాళ్ళలాగా ఉండిపోతారు. రవిబలం లేని వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళు కూలీలుగాను చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండడం, రోజుకు ఒక 100 రూపాయలు 200 కోసం కూడా పనులు చేసుకోవడం, ఇలాంటివి చేసే వాళ్ళందరికీ రవిబలం లేదనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా ఎంత మంచి కాంబినేషన్ వచ్చినప్పటికీ కూడా జీవితంలో డెవలప్మెంట్ అనేది పెద్దగా కనిపించే అవకాశం ఉండదు. రవిబలం ఉంటే మాత్రం రాహు రవి బుధుల కాంబినేషన్ ద్వితీయంలో ఉండడం అనేది ఫైనాన్షియల్గా మంచి గెయిన్స్ ఇవ్వడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ కాంబినేషన్ అనేది మధ్యవర్తిత్వం అంటే ఏంటంటే ఇప్పుడు వాడు ఏమి చేయడు, మీకేదో ఆస్తి ఉంటుంది, దాన్ని లీజ్కి ఇవ్వాలనుకుంటున్నారు, తీసుకోవాలని కొంతమంది అనుకుంటున్నారు. మీకు ఇక్కడ ఆస్తి ఉంది, మీ ఆస్తి ఉందని ఆడికి తీసుకునేవాడికి తెలియదు, మీ ఇవ్వాలని మీకు తెలియదు. కాబట్టి మధ్యలో ఎవడుంటాడో వాడు మీ ఇద్దరిని కలిపి కమిషన్ తీసుకుంటాడు. ఇలాంటివి వివాహాలకు సంబంధించి కానివ్వండి, ఫ్యాక్టరీలు, ప్రతి దాంట్లోనూ కూడా ఈ మధ్యవర్తిత్వం అనేది ఎక్కువైపోయింది. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇలాంటివి స్టార్ట్ చేద్దామన్న వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. మ్యారేజ్ ఈవెంట్లు, లేదంటే పొలిటికల్గా కూడా కొన్ని కొన్ని స్టాండ్లు తీసుకోవడానికి కూడా ఇది మంచి సమయం అనమాట. కుంభరాశి వారికి ప్రొఫెషనల్ పరంగా చాలా అద్భుతంగా ఈ నెల అనేది ఉంటుందన్నమాట. అన్ని రకాలుగా కూడా ధైర్యం ఉంటుంది, అండ ఉంటుంది, ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు అనే ఒక చక్కటి ఈ బలం అనేది ఉంటుందన్నమాట. స్పోర్టివ్గా తీసుకుంటారు అన్ని విషయాలు, చాలా చక్కగా ముందుకు వెళ్తారు. పర్సనల్ లైఫ్లో మీకు మీరుగా క్రియేట్ చేసుకునే కొంత గందరగోళ పరిస్థితుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ పర్సనల్ లైఫ్ విషయంలో ఓర్పు అనేది వహించాలి. భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, కొట్టేదాకా వెళ్ళడం, ఇంట్లో ఏమైనా ఇసిరేయడం, వాటిని చిలికి చిలికి తెగేదాకా తీసుకురాకుండా ఉండడం మంచిదన్నమాట. కొంతవరకు ఓర్పుగా ఉండడం, కొంతవరకు ఈ దూరంగా ఉండడం. మనం ఎవరితో అయితే గొడవలు ఎక్కువ అవుతున్నాయో అవి అఫైర్స్ కావచ్చు, మీకు నచ్చిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళతో గొడవలు లేకుండా కొంచెం దూరంగా ఉండడం, ఇలాంటివి చేయడం వలన చాలా వరకు బాగుంటుందన్నమాట. ఇక ప్రొఫెషనల్ లైఫ్ పరంగా అయితే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఏదైనా సరే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి బిజినెస్లో మొన్నటి వరకు లాస్లే వచ్చినాయి, మళ్ళీ బాగా ఆ బిజినెస్ ఇంప్రూవ్ చేయాలనుకున్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా గురువు తనున్న స్థానానికి మంచి చేసుకుపోయినా అంటే ఏంటంటే అన్నదమ్ములు, ప్రాణ స్నేహితులు, అక్క చెల్లెళ్ళు వీళ్ళతో కొంచెం కొంచెం రిలేషన్లో ఇబ్బంది ఉన్నప్పటికీ తను చూసే స్థానాలైన సప్తమ స్థానానికి కొంతవరకు గురు దృష్టి ఉంది కాబట్టి చక్కగానే ఉంటుందన్నమాట. అర్థం చేసుకునే వ్యక్తి అంటే గొడవలు అయినప్పటికీ కూడా ఆ గొడవలను మళ్ళీ అర్థం చేసుకుని మీకు ఇష్టమైన వాళ్ళు భార్యాభర్తలు మధ్య సఖ్యత అనేది రావడానికి గురుబలం ఎంతగానో ఉపయోగపడుతుంది. భాగ్యస్థానం మీద కూడా గురువు దృష్టి ఉంది కాబట్టి, దశమ స్థానం మీద కూడా గురువు దృష్టి ఉంది కాబట్టి కొంతవరకు మీరు చేసే వృత్తి వ్యాపారాలన్నీ కూడా సాఫీగా వెళ్ళడానికి ఈ గురువు దృష్టి అనేది ఎంతగానో ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అన్ని రకాల కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే కొంతవరకు శని శుక్రులు కలిసినప్పుడు డిలే అనేది ఉంటుంది కాబట్టి మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అంటే ఒక పని స్టార్ట్ చేసి ఆ పని అయిన తర్వాత ఇంకో పని స్టార్ట్ చేద్దాం అనుకోకుండా ఈ పని స్టార్ట్ చేయడం, వేరే పని 4-5 పనులు స్టార్ట్ చేసుకుంటూ వెళ్తూ ఏ పని అయితే ఆ పనిని కంప్లీట్ చేసుకోవడం, అవని పనుల మీద కాస్త దృష్టి పెట్టడం, ఇలా 4-5 పనుల మీద ఫోకస్ చేస్తే మాత్రం కొన్ని పనులు తొందరగా అవడం, కొన్ని పనులు డిలే అవ్వడం ఇలా ఉంటుందన్నమాట. ఇలా లైఫ్ వెళ్తూ ఉంటుంది. మొత్తం మీద కుంభరాశిలో జన్మించిన వాళ్ళు కుజుడు ఆరాధన చేసుకోవడం మంచిది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్త్యాస్తం తమ మంగళం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా కుదిరితే రోజు 500 సార్లు, కుదరకపోతే రోజు 108 సార్లు చేయండి. ఇలా చేయడం వల్ల ముఖ్యంగా ఏంటంటే తృతీయ దశమాధిపతి కుజుడు కావడం వలన కర్మస్థానం అంటే ఉద్యోగం, ఇన్కమ్ జాబ్ వల్ల వచ్చే income, financial losses, financial status improvement, father నుంచి రావాల్సిన ఆస్తులు, మన సోషల్ స్టేటస్, పొలిటికల్గా కూడా బాగుండడం, కొంతమందికి ప్రమోషన్లు సాఫ్ట్వేర్లో కావచ్చు, గవర్నమెంట్లో కావచ్చు, అలాగే ఏమైనా వాహనాలు కొనుక్కోవాలన్నా వాహనాలకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ తగ్గిపోవడం, అలాగే హెల్త్ ఇష్యూస్ అనమాట. అంటే ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, lower parts of the body vitality, ఇలాంటికి సంబంధించిన విషయాలన్నింటిలో కూడా ఇబ్బందులు లేకుండా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ధ్యాన శ్లోకాన్ని బాగా చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.